Telangana deputy C M Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
కేంద్ర ప్రభుత్వ డబ్బులతో ఎన్టీపీసీ వాళ్ళు పవర్ కట్టేసి మనకి ఎప్పటికల్లా పవర్ ఇచ్చి ఉంటే ఆ పదహారు వందల మెగా యూనిట్లు ఎట్లా కట్టారో, మెగావాట్స్ కట్టారో దానిలాగానే పూర్తిగా నాలుగు వేలు ఆనాడే పీపీఏ చేసి ఉంటే ఈ ఇబ్బంది ఉండేది కాదు. నాలుగు వేలకు సంబంధించినటువంటి మెగావాట్ పవర్ సంబంధించిన ఎన్టీపీసీని చేసుకోకుండా కేవలం పదహారు వందలకి చేసి మిగతా బ్యాలెన్స్ పెట్టేసి మీరు సొంతంగా భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్ని, యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ని కట్టాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వెచ్చించాలి, దానికి సంబంధించి అప్పులు తీసుకున్న వాళ్ళు అప్పులతో అడ్డగోలుగా ఖర్చు పెట్టాలని చెప్పినటువంటి ఒక తప్పుడు ఆలోచన వల్ల ఈరోజు రాష్ట్రం భరించలేనటువంటి భారం పడిపోయింది. ఈ రెండు ప్రాజెక్టుల బదులు దాంతో కట్టించుంటే ఈ ప్రాబ్లం ఉండేది కదా ఇప్పటికల్లా. అవి మీరు చేయకుండా ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని ఈ రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదని నేను భావిస్తా ఉన్నాను. ఎస్, మేము డెఫినెట్గా సరే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము కొత్త పాలసీని అనౌన్స్ చేయలేము కాబట్టి వచ్చిన దగ్గర నుంచే కసరత్తు చేస్తున్నాం. డెఫినెట్గా ఈ రాష్ట్రానికి న్యూ ఎనర్జీ పాలసీ అవసరం ఉంది. పదేళ్ళు మీరు న్యూ ఎనర్జీ పాలసీ గురించి ఆలోచన చేయలే, ఆల్టర్నేటివ్ పవర్ గురించి ఆలోచన చేయలే. మేము ఆలోచన చేస్తాం తక్కువ ధరకి. మీరు గతంలో చాలా సాడెస్ట్ పార్ట్, పవర్ ఇచ్చాం పవర్ ఇచ్చామంటే మనం ప్రొడక్షన్ చేసి ఇచ్చారంటే ఇయ్యలే. పర్ యూనిట్ ఇరవై రూపాయలకు కూడా పెట్టుకొని ఇచ్చారు. ఎవరు కట్టాలా డబ్బులు? ఇవాళ మేము పది రూపాయల లోపే, అది కూడా అతి తక్కువ టైంకే కొంటున్నాం, మిగతాది కూడా కొనట్లేదు. పది రూపాయల లోపు రిస్ట్రిక్ట్ చేసి కొనాలని చెప్పి ఉన్న ప్రొడక్షన్ చూసుకుంటూనే అతి తక్కువ ఎప్పుడైనా పదిహేను నిమిషాలకు ఇరవై నిమిషాలకు తక్కువ అవసరం అని తప్ప పవర్ ఎక్స్చేంజ్లో అది కూడా ఎక్కడ పడితే ఆడ అడ్డగోలు కాకుండా ట్రాన్స్పరెంట్గా ఉండేటువంటి పవర్ ఎక్స్చేంజ్లో, లైక్ స్టాక్ ఎక్స్చేంజ్ లాగా పవర్ ఎక్స్చేంజ్లో ఆ లిమిటెడ్ పర్టికులర్ టైంలో పీక్ అవర్స్లో ఏదైనా పదిహేను ఇరవై నిమిషాలు తక్కువ అయితే ఆ టైం మాత్రమే తీసుకొని పవర్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మేము డెఫినెట్గా రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీని, గ్రీన్ పవర్ని ఈ రాష్ట్రానికి తక్కువ ధరకి, ఇప్పుడు ఉదాహరణకి మన యావరేజ్ ఐదు రూపాయల ఆరు రూపాయలు మధ్యలో అక్కడక్కడ రేట్ ఫ్లక్చువేట్ అవుతా ఉంది. అట్లా కాకుండా ఇంకా తక్కువ ధరకే పవర్ వచ్చేటట్టుగా ఏమన్నా ప్లాన్ చేయాలనేది మా అందరి ముందు ఉన్నటువంటి ఆలోచన. మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ నా మంత్రివర్గ సహచరులు అందరూ కూడా సీరియస్గా ప్రతి ఒక్కళ్ళు ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి ఒక సంకల్పంతో ఈరోజు రాష్ట్రానికి ఏదో చేయాలో మేలు చేయాలన్న ఒక తపస్సులాగా పనిచేస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు సెక్రటేరియట్ ఓపెన్ చేశాం ప్రజలకి, మంత్రులు నేరుగా కలుస్తూ ఉన్నారు. కేవలం ప్రజాప్రతినిధులు మా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే కాకుండా రాష్ట్రంలో ఉన్న ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులైనా ప్రజల పక్షాన వాళ్ళు నేరుగా వచ్చి మంత్రుల్ని మిగతా నాయకులు కలిసేటువంటి వ్యవస్థని ఏర్పాటు చేశాం. అట్లాగే అధికారులు కూడా నిత్యం మీరు రివ్యూ చేసుకుంటూ ప్రజలు అకౌంటబుల్గా ఉండాలని చెప్పాం. స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఎటువంటి మానసిక ఒత్తిడి లేకుండా ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడు బతికి ఉండాలని చెప్పే ఆలోచనతో వాతావరణాన్ని ఏర్పాటు చేశాం. విద్యుత్ శాఖకు సంబంధించి మేము రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటి కూడా ముప్పై ఒకటి ముప్పై రెండు వరకు కూడా అవసరం అయితే ఇరవై తొమ్మిది వేల మెగావాట్ల నుంచి ముప్పై వేల మెగావాట్లు కూడా ఆ ఎస్కలేషన్ అయితే కూడా దానికి సరిపోయే విధంగా మేము ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు పోతున్నాం. నేను రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎక్కడా పవర్ కట్ లేదు, ఎక్కడా పవర్ కట్ లేదు, క్వాలిటీ పవర్ ఇస్తూ ఉన్నాం. ఎక్కడైనా మీకు పవర్ ఇంటరప్షన్ అయితే అది పవర్ కట్ కాదు, యాన్యువల్ మెయింటెనెన్స్ కోసం ప్రతి సంవత్సరం యాన్యువల్ మెయింటెనెన్స్ కోసం ఆ రూట్లో ఉన్నటువంటి కరెంట్లు తీగల పైన చెట్లు పెరిగితేనో లేకపోతే వర్షాలు వస్తాయని అనుకున్నప్పుడు గాలి దుమ్ము వచ్చినప్పుడు వాటిని మెయింటెనెన్స్ చేసి చేయటం కోసం పర్టికులర్ టైం అనౌన్స్ చేసి అరగంట గంట తీసి అన్ని.